ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనకధార స్తోత్రంలోని ఆరవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఆ శ్లోకం ఏంటంటే, భావంతరే మధుచిత శ్రిత కౌస్తుభే యా హారావళీవ హరనీలమయి వివాతి కామప్రద భగవతోపి కటాక్షమాల కళ్యాణ మా వహతు మే కమలాలయాయ అనే శ్లోకం. దీని తాత్పర్యం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలమునందలి కౌస్తుభమణి నాశ్రయించి దాని లోపల వెలుపల కూడా ఇంద్రనీల మణి మణి ఇంద్రనీల మణిహ మణిమయ హారముల వంటి ఓరచూపులను ప్రసరింపచేయుచు కోరికలను తీర్చు లక్ష్మీదేవి నాకు శ్రేయస్సును కలి చే కలిగించుగాక, చేకూర్చుగాక, ప్రసాదించుగాక అనే అర్థాన్ని వస్తుంది. వివరణ: మురాసురుని జయించిన మురారి అంటే శ్రీ మహావిష్ణువు బాహువులు నడుమ అలంకారంగా ఉన్న కౌస్తుభమణి ఉన్న హృదయ భాగమంతటిని అలంకరించుతున్న అమ్మవారి చూపులు ఇంద్రనీలమణిమాలల సమూహము. శ్రీ మహావిష్ణువు వక్షస్థలమందు అమ్మ లక్ష్మీదేవి కొలువై ఉండు ఉంటుంది. తన చూపులను ప్రసారం చేయగా ఆ చూపులు ఆయన హృదయంలోనూ బయటను ఉన్న కౌస్తుభమణికి గొప్పనైన ప్రకాశాన్ని కలిగిస్తాయి. ఇవ్వగలిగే చూపులు ఆ చూపులు అన్నమాట అమ్మవి. తనతో పాటు సముద్రంలో పుట్టినదే అయినా ఆ కౌస్తుభమణి కాంతులు ఆ అమ్మ చూపుల కాంతి వల్లనే ప్రకాశిస్తున్నాయి అన్న అర్థం కూడా అన్వయమయ్యేటట్టుగా తల్లి లక్ష్మీదేవిని కమలాలయాయ అని శంకర్ల వారు ఇక్కడ సంబోధించారు. ఈ వక్ష ఈ విష్ణు వక్షస్థల వాసిని అయిన ఆ తల్లి తల్లని చూపులు విష్ణు భగవానుని గుండెలపై వేసిన ఇంద్రనీలమణుల హారముల వలె ఉన్నాయి. అటువంటి చల్లని చూపులు మాకు శ్రేయస్సును చేకూర్చుగాక అని ఈ శ్లోకంలోని అర్థం వస్తుంది. ఇక్కడ సందర్భం ప్రకారం ఆలోచిస్తే, అమ్మ స్వయంగా శ్రీ విష్ణు భగవాను కోరికలు తీర్చగలిగే శక్తివి నీవు. విష్ణు భగవానుడు ఇతరుల కోరికలు తీరుస్తున్నాడు అంటే దానికి మూల శక్తివి నువ్వే కదమ్మా. నీ అనుమతి లేకుండా ఏది జరగదు. నేను నాది అన్న భావంతోటే పోయి భావంతోటే పోయిన జన్మలో చేసిన పుణ్యం లేక ఇప్పుడు దరిద్రం అనుభవి చేసిన పుణ్యపాపాల కర్మల వల్లనే కదా ఇప్పుడు అనుభవిస్తున్న దరిద్రం కానీ సంతోషం కానీ సుఖం కానీ ఈ బీద బ్రాహ్మణులు అనుభవిస్తున్నారు. వారు చేసుకున్న కర్మల వల్లనే కదా. అందరి కోరికలు తీర్చే విష్ణు భగవానుకి ఆ కోరికలు తీర్చే శక్తి ఉన్నది కదా. నువ్వే కదమ్మా ఆయన గుండెల్లో ఉన్నది. అటువంటి మీ చూపులు ఒకసారి వీరి మీద కూడా ప్రసరింపజేయగలిగితే ఆ చూపులు వారికి శ్రేయస్సును కలిగిస్తాయి కదా అని శంకర్ల వారు ప్రార్థిస్తున్నారు అమ్మవారిని. ఇది ఈ శ్లోకంలోని భావానికి అర్థం. శుభమస్తు.